జనులకు తన చరణములే గతి అని దక్షిణకరము పాదములు చూప, ఈ యుగంలో నా పాదములు నమ్మండి, మీకు తీరని కోరిక ఉండదు అని చెప్పడానికి కుడి చెయ్యి ఇలా కిందకి పెట్టి తన పాదములను చూపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ సుప్రభాతంలో చదువుతుంటాం కదా, ప్రాయస్వ చరణో పుంసాం శరణ్యతేన తేనపాణిన కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం అంటాం. స్వామి, నువ్వు పరమ కారుణ్యంతో పరమ దయతో మేము ఏమి ఆశ్రయించాలో దానిని నువ్వే చూపించావు. దయామృత తరంగిణ్యాస్తరంగైరివ శీతలై అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. తన కడగంటి చూపు అనబడేటటువంటి వెన్నెల చేత లోకాన్నంతటినీ కూడా చల్లబరుస్తూ ఉంటాడు. అంతటి కరుణా దృక్కులతో ఉంటాడు. ఆయన తన చేతితో తన పాదములు చూపిస్తూ ఉంటాడు. ఎవరు ఆయన పాదములను మనసులో పెట్టుకున్నారో